హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ ఇంత పొద్దున పొద్దున్నే దీపం పూజ ఎందుకు పెట్టానంటే, మేము ఊరు వెళ్తున్నామండి. నేను, మా పాప, మా వారు విజయవాడ అయితే బయలుదేరాము. కనకదుర్గమ్మ టెంపుల్, అలాగే హనుమాన్ జంక్షన్లో ఉన్న హనుమయ్య గుడి అండ్ మా ఫేవరెట్ ప్రమీల రాణమ్మ తల్లి టెంపుల్స్కి అయితే వెళ్ళాము మొక్కు తీర్చుకోవడానికి. సో కృషమ్మకి వీసా వచ్చిన సందర్భంలో, అలాగే పాప అమెరికా వెళ్తోంది కదా, ఒకసారి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుని వద్దామని అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ అమ్మవారికి చీర మొక్కుందండి, పసుపు కుంకుమ చీర, సో మట్టి గాజులు, పూలు ఇవన్నీ ఇద్దామని. సో ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి కొన్ని విషయాలు చెప్దామనుకుంటున్నాను. ప్రమీల రాణమ్మ తల్లి అనే ఆవిడ చాలా చిన్న పాప అండి. సో పదేళ్ల లోపుగా ఉన్న పసిపిల్ల. సో పాపం ధ్వజస్తంభం ప్రోగ్రామ్కి వెళ్ళి ఆ ధ్వజస్తంభం గుడి దగ్గర తన మీద పడి చనిపోవడంతో ఆవిడ అమ్మవారిగా మారింది. అంతేకాదండి, ఆ క్షణం నుంచి కూడా అక్కడికి వెళ్ళి ఎవరైతే ఆ పాపకి దండం పెట్టుకుంటారో, మీరు చూస్తున్నారు కదండి ఫోటోలో ఉన్న ఆ పాప పేరే ప్రమీల రాణి. సో ఆ పాపకి ఎవరైతే మనసులో దండం పెట్టుకుని కోరిక కోరుకుంటారో ఖచ్చితంగా నెరవేరుతుంది అని నమ్మకం. సో నేనైతే పర్సనల్గా చెప్తున్నాను, నా ఫ్యామిలీ అండ్ మేము మా పెళ్ళి కాక ముందు నుండి కూడా వెళ్తున్న టెంపుల్ అండి. సో ఇక్కడైతే కాళ్ళు కడుక్కునే జోన్ ఇది. ఫస్ట్ ఎవరు వచ్చినా కూడా అక్కడ కాళ్ళు కడుక్కుని అక్కడ మారమ్మ ఉంటారండి గుడి బయట. సో అక్కడ ఖచ్చితంగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని రావాలి. సో పదేళ్ల కిందట నాకు జరిగింది చెప్తాను. నాన్నగారుకి లంగ్ ఆపరేషన్ అయిందనమాట బెంగళూరులో. సో ఆ టైంలో ఇంకా బతకరు అని చెప్పినప్పుడు నేను ఈ మారమ్మ తల్లికే మనసులో మొక్కున్నానండి, అమ్మ నీకు తాళిబొట్టు ఇప్పిస్తాను మా అమ్మతో అని. అదొక మిరాకిల్ జరిగింది, ఎన్నో వేల మందిలో ఒకళ్ళకి ఇలా అవుతుంది అని చెప్పారు డాక్టర్ గారు. సో తర్వాత ఆయన బతికి మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము. సో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎవరన్నా హనుమాన్ జంక్షన్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుని దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అండ్ ఇదిగోండి, మేమైతే బయట మారమ్మ తల్లి దగ్గర కొబ్బరికాయలు కొట్టి వచ్చేసాము. మా క్రిష్ గాడు మొక్కు తీర్చుకుంటోంది, నేను దానికి హెల్ప్ చేశాను. సొంగ పడింది, మామూలు ఎండ కాదు, వాసిపోయిందనమాట. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేశారండి, కొబ్బరికాయలు పీచు అది తీసి ఇచ్చారు. పాపం చాలా హెల్ప్ చేశారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. అండ్ ఇదిగోండి, ఇక్కడ నాగపడిగలు ఉంటాయి. సో దాని చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఇది పూజారాం ఇల్లు అండి. ఎప్పుడు వెళ్ళినా భోజనం పెట్టకుండా పంపిదు, మా చిన్ని అక్కడ ఉంటారు. అండ్ అదిగోండి, కొత్తగా డ్రాగన్ చెట్టు కూడా పెంచుతోంది, ఎంత బాగుందో హెల్తీగా. సరే అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి మేము కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము.
ఆ, ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ అంటారు కదా, అది నేను ఎన్నిసార్లు చూసినా ఏదో ఒక ఉత్సాహం, ఒక కొత్త ఫీల్ కలుగుతుంది నాకు. సో ఈయన డ్రైవ్ చేస్తున్నారు, ఇంకా నీ ఇష్టం రెచ్చిపో అని అన్నారు వీడియో తీసుకుంటుంటే. ఇంకా పనిమాల నా నాలో ఉన్న ఆ ఎనర్జీ గమనిస్తారనమాట, ఏడిపిస్తూ ఉంటారు మా పాపను ఈయన. సో ఇక్కడ కలర్ఫుల్ ఫ్లాగ్స్ చూసి భలే అందంగా అనిపించిందండి, మీరు కూడా చూస్తారని రికార్డ్ చేశాను. అండ్ అదిగోండి చక్కగా రాసి ఉంటుంది ప్రకాశం బ్యారేజ్ అని. సో మా ఇంటికి చాలా దగ్గరండి కనకదుర్గమ్మ టెంపుల్. బేసిక్గా మాది గుడివాడ దగ్గర దోసపాడు అనమాట, నాన్నగారు వాళ్ళది. ఆ, సంవత్సరంలో హైదరాబాద్ నుండి ఆల్మోస్ట్ ఒక త్రీ విజిట్స్ ఉంటాయి నావి. ఎప్పుడు వెళ్ళినా కింద నుంచి కొండ చూసి అమ్మ ఆ, అని మనసులో తలుచుకోవడం, శ్రీమాత్రే నమః అనుకోవడం తప్పితే ఆ దిగి ఒక్క నిమిషం వెళ్దాము అనుకుంటాము, వెళ్ళమన్నమాట ప్రతిసారి. అదిగోండి గుడి ఎంట్రన్స్ ఇది. సో ఇవాళ మటుకు ఫిక్స్ అయిపోయి అమ్మ కోసమే అని ప్లాన్ చేసిన ట్రిప్ ఇది. సో మా ఇంటికి కూడా వెళ్ళలేదు నేను, ఇంకా షెడ్యూల్ కొంచెం టైట్గా ఉండి. అదిగోండి కొండపైన గోపురం కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఏమైందంటే కార్ పైకి వెళ్ళడానికి లేదండి, మీరు కాస్త ముందుకు వెళ్ళి లెఫ్ట్లో పెట్టుకున్నాక అక్కడ లిఫ్ట్ ఉంటుంది, అక్కడ నుంచి వెళ్ళొచ్చు అని చెప్పారండి. సో మేమైతే నేను ఎప్పుడు వెళ్ళినా అలా డైరెక్ట్గా వెళ్ళిన గుర్తే ఉంది నాకు. సో ఇది కొంచెం కొత్త ఎక్స్పీరియన్సే. అక్కడ కారు పార్కింగ్లో కార్ని అయితే పెట్టేసుకున్నాము. అండ్ నేను, కృషమ్మ, మా వారు మెల్లగా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఇక్కడ ఏం జరిగిందంటే మా వారికి కొంచెం కాలు పెయిన్గా ఉందంటే అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ని అడిగానండి, అమ్మ విఐపి టికెట్స్ ఏమైనా ఉన్నాయా లేదా three hundred or five hundred ticket counters ఎక్కడ అంటే ఇవాళ అయితే అస్సలు లేవండి. అందరూ కూడా ఫ్రీ లైన్లోనే వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. Because ఇవాళ ఆషాఢ ఆదివారం, అమ్మవారికి సారి పెట్టే రోజు. సో మార్నింగ్ నుండి ఆల్రెడీ డెబ్బై వేల మంది వచ్చారు అని చెప్పాడండి. <laughs> ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది నాకు. వామ్మో ఎలా వెళ్ళాలి అమ్మ, ఇంకా నీదే దయా అనుకుంటాను మనసులో. నిజంగా అండి మీరు నమ్మరు, ఒక పర్సన్ వచ్చారు, అమ్మ నేను తీసుకెళ్తాను రండి అని చెప్పి. సాక్షాత్తు అమ్మవారే పంపించిందా అనిపించింది. అదిగోండి గుడి టెంపుల్ ఎంట్రన్స్ అదనమాట. తర్వాత అమ్మవారి చీరల వేలం షాప్ ఇది, కావాలంటే కొనుక్కోవచ్చు. అండ్ ఆఫ్టర్ that అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామండి. అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇక్కడ మరి అమ్మని చూసినప్పుడు నాన్నని కూడా చూడాలి కదా, I mean శివయ్యనండి. చక్కటి శివ దర్శనం కూడా అయిపోయిందండి. ఎంత మంచి దర్శనం అంటే నిజంగా మా అదృష్టం అనిపించింది. ఇక్కడ రైట్లో చూసారండి బ్రెస్ట్ ఫీడింగ్ రూము, చక్కగా తల్లులకి ఇబ్బంది లేకుండా, అలాగే నవగ్రహ హోమం మండపాలు, అలాగే ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయండి కొలంలో. అబ్బో ఎంత బాగుందో చూడంగానే. ఈ మధ్య తాబేళ్ళు అస్సలు కనిపించట్లేదు. సో కొద్దిసేపు అక్కడ ఎంజాయ్ చేసాము. అండ్ అలా శివయ్య దర్శనం కూడా అయిపోయి నాకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఎందుకో నందీశ్వర్లు విగ్రహాలండి చాలా అలా పెట్టున్నాయి. అంతేకాదు అక్కడ రాసి ప్రకారం బోర్డ్స్ పెట్టారు. సో నేను నా వృషభ రాశిని అయితే చూసేసుకున్నాను.
నిజంగా పండగ వాతావరణంలాగా ఉందండి. ఇంకా హ్యాపీగా దర్శనాలు అయితే అయిపోయాయి. వెళ్ళే దారిలో నాటు పుట్టగొడుగులు కనిపించాయండోయ్. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో ప్లీజ్ కామెంట్. అండ్ నిన్నటి ప్రైస్ చెప్పమంటారా? కట్ట రెండు వందల యాభై రూపాయలు, రూపాయి కూడా తగ్గలేదు. కొనుక్కుని అయితే హ్యాపీగా రాజుగారి తోటలో డిన్నర్ చేసి ఇల్లు చేరాం. మరి నా వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.